Karnataka లో బీజేపీ ఎమ్మెల్యే మునిరత్నానికి చేదు అనుభవం ఎదురైంది. ఆయనపై కోడిగుడ్లతో దాడి చేశారు. వాజ్పేయి జయంతి కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్తుండగా గుర్తు తెలియని దుండగులు ఈ దుశ్చర్యకు దిగారు. అయితే డిప్యూటీ సీఎం డీకే శివకుమార్, అతని తమ్ముడు తనను చంపడానికి కుట్ర చేశారని ఆరోపించారు మునిరత్నం. ఇది ముమ్మాటికి congress కార్యకర్తల పనేనని ఆయన ఆరోపణ. Karnataka లో బీజేపీ ఎమ్మెల్యే మునిరత్నానికి చేదు అనుభవం ఎదురైంది. ఆయనపై కోడిగుడ్లతో దాడి చేశారు. వాజ్పేయి జయంతి కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్తుండగా గుర్తు తెలియని దుండగులు ఈ దుశ్చర్యకు దిగారు. అయితే డిప్యూటీ సీఎం డీకే శివకుమార్, అతని తమ్ముడు తనను చంపడానికి కుట్ర చేశారని ఆరోపించారు మునిరత్నం. ఇది ముమ్మాటికి congress కార్యకర్తల పనేనని ఆయన ఆరోపణ.